Welcome to our channel. ఈ వీడియోలో తెలంగాణ హిస్టరీలో భాగంగా ఇక్ష్వాకుల టాపిక్ మీద ఆల్రెడీ మనం పార్ట్ వన్ వీడియో చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ part two video. First question, బౌద్ధ మతం స్వీకరించిన తొలి దక్షిణ భారతదేశ రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వీరపురుష దత్తుడు. నెక్స్ట్, వీరపురుష దత్తుడు తండ్రి శ్రీశాంతాములుడు. ఇతను ఇక్ష్వాకులలో అందరిలో గొప్పవాడు. ఇతను వేసినటువంటి శాసనాలు అల్లూరి శాసనం, జగ్గయ్యపేట శాసనం, నాగార్జునకొండ శాసనం, అమరావతి శాసనం, ఉప్పుగూడూరు శాసనాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వీరపురుష దత్తుడి బిరుదును గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ దక్షిణ భారతదేశ అశోకుడు. నెక్స్ట్, వీరపురుష దత్తుని బిరుదులు దక్షిణ దేశ అశోకుడు, ఇక్ష్వాక అశోకుడు. వీరపురుష దత్తుడు మొదట వైదిక మతస్థుడు. ఇతని మేనత్త శాంతాస్త్రి ప్రోత్సాహం మేరకు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. ఇతను ఇక్ష్వాక రాజులలో బౌద్ధ మతాన్ని స్వీకరించిన ఏకైక రాజు. ఇతని పాలనా కాలాన్ని మహాయాన బౌద్ధ చరిత్రలో స్వర్ణయుగంగా పేర్కొంటారు. అదేవిధంగా ఇతని కాలంలో శ్రీ పర్వత విశ్వవిద్యాలయం స్థాపించబడింది. ఇది భారతదేశంలో మొట్టమొదటి బౌద్ధ విశ్వవిద్యాలయం. ఇతని కాలం నుండే మేనత్త కుమార్తెలను వివాహం చేసుకునే సాంప్రదాయం ప్రారంభమైంది. ఇతని ఏకైక కూతురు కొడ బలిశ్రీ కుంతలా దేశరాజు విష్ణురుద్ర శివలానంద శాతకర్ణికిచ్చి వివాహం చేశాడు. ఇక్ష్వాకుల కాలంలో బయటపడిన శిల్పాలను మానవీయ శిల్పాలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వీరపురుష దత్తుడి కాలంలో బౌద్ధ మతానికి విశేష కృషి చేసిన మహిళ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపాసిక బోధిశ్రీ. నెక్స్ట్, ఈమె వీరపురుష దత్తుడి రాజ్య భాండారికుడైన బోధిశర్మ మేనకోడలు. ఉపాసిక బోధిశ్రీ బౌద్ధమత సేవను అమరావతి శాసనం వివరించింది. ఈమె శ్రీ నాగార్జున కొండ వద్ద ఉన్న చూలా దమ్మగిరి అనే కొండపై బౌద్ధ ఆరామాన్ని నిర్మించింది. వీటితో పాటు పూర్వశిల వద్ద తటాక మండపమును, కులాహ విహారం వద్ద ఒక చైత్యం, మహాదమ్మగిరిపై విహారం, దేవగిరిపై ప్రార్థనాశాలను నిర్మించింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భావ వివేకుడికి సంబంధించిన రచనను గుర్తించండి.
Answer option two Karatala Ratna. Next, ఇతను వీరపురుష దత్తుడి కాలంలో నాగార్జున కొండ వద్ద నివసించిన బౌద్ధమత తార్కికుడు. భావ వివేకుడు వివరించిన బౌద్ధమత సిద్ధాంతం ఒకటి స్వతంత్ర మాధ్యమికవాదం, రెండు న్యాయ ప్రయోగ సిద్ధాంతం. భావ వివేకుడు యొక్క రచనలు తర్కజ్వాల, ప్రజ్ఞాప్రదీప, కరతాళ రత్న. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయ నిర్మాణమును ప్రారంభించిన రాజు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఎహువల శాంతాములుడు. నెక్స్ట్, ఎహువల శాంతాములుడు ఇతర పేర్లు: రెండవ శాంతాములుడు, వష్మిభట్ట ఎహువల శాంతాములుడు, వాసిష్ఠపుత్ర బాహుబల శాంతాములుడు. ఇతని కాలంలోనే ప్రాకృతం స్థానంలో సంస్కృతం రాజభాషగా మార్చబడింది. ఇతని సేనాధిపతి ఎలిశ్రీ. తాత పేరు పెట్టుకునే సాంప్రదాయం ఇక్ష్వాకుల నుండి ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎహువల శాంతాములుడి సంస్కృత శాసనము ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ గుమ్మడి గుర్రు శాసనం. నెక్స్ట్, ఇతని కాలంలో నాగార్జున కొండల్లో నిర్మించబడిన ఆలయాలు: కుబేర స్వామి ఆలయం, పుష్పభద్ర స్వామి ఆలయం, కార్తికేయ ఆలయం, నొడిగిరీశ్వరాలయం. ఇతను దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి సంస్కృత శాసనాలు వేయించాడు. ఇతని కాలంలో ఇక్ష్వాకుల రాజ్యంపై అబీరా రాజ్య వసుసేనుడు దండయాత్ర చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, అభిరా వసుసేనుడు విజయపురి ప్రాంతాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించినట్లు తెలియజేయు శాసనం? ఆన్సర్ ఆప్షన్ టూ నాగార్జునకొండ శాసనం. నెక్స్ట్, అభిరా వసుసేనుడి సేనాని శివసేనుడు నాగార్జున కొండలో నిర్మించిన ఆలయం అష్టభుజ స్వామి ఆలయం. ఈ అష్టభుజ స్వామి ఆలయం దక్షిణ భారతదేశంలో తొలి విష్ణు దేవాలయం. అభిరా వసుసేనుడు విజయపురి ప్రాంతాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించినట్లు తెలియజేయు శాసనం నాగార్జునకొండ శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రపురుష దత్తుడు పాలనా కాలంలో నొదకాశ్రీ అనే అతడు హలంపుర స్వామికి కొంత భూమిని దానంగా ఇచ్చాడని చరిత్రకారులు ఎక్కడా గుర్తించారు?
ఆన్సర్ ఆప్షన్ త్రీ గుంటూరు జిల్లాలోని నాగులాపురం. నెక్స్ట్, రుద్రపురుష దత్తుడు ఇక్ష్వాకుల రాజవంశంలో చివరివాడు. ఇతని నాలుగవ పాలనా సంవత్సరంలో నుద్కాశ్రీ అనే అతడు తన దైవమైన అలంపుర స్వామికి కొంత భూమిని దానంగా ఇచ్చాడని చరిత్రకారులు గుంటూరు జిల్లాలోని నాగులాపురంలో గుర్తించారు. ఇతడిని పల్లవ రాజైన సింహవర్మ ఓడించి ఇక్ష్వాక రాజ్యాన్ని ఆక్రమించాడని మంచికల్లు శాసనం వివరిస్తుంది. నెక్స్ట్, చివరిగా ఇక్ష్వాకుల సామ్రాజ్యాన్ని పతనం చేసిన వారు ప్రాచీన పల్లవులు. ఇక్ష్వాకుల పతనం తరువాత కృష్ణా నది లోయలో ఇక్ష్వాకుల సామంతులు బృహత్పాలాయనులు, గుంటూరు మండలంలో ఆనంద గోత్రాజులు స్వతంత్రం ప్రకటించుకున్నారు. ఇది ఇక్ష్వాకుల రాజవంశం యొక్క రాజుల సమాచారం. తర్వాత వీడియోలో ఇక్ష్వాకుల పరిపాలనా విధానం గురించి చూద్దాం. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై Nirudhyogi.